సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన మానవత్వాన్ని మరోసారి చాటుకున్నారు. గిరిజనులపై ఎప్పుడూ ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ ఉంటారు. నెల్లూరు బోడుగాడి తోట వద్ద రోడ్డుపై చెత్త చిత్తు కాగితాలు ఏరుకుని రిక్షా తరలించుకునే వారిని చూసి కారు ఆపేశారు. దిగి వెళ్లి వారితో మాట్లాడారు. పిల్లలను బడికి వెళ్తున్నావా అని ఆరా తీశారు. పిల్లలను చదివించాలని తల్లిదండ్రులకు సూచించారు. అవసరమైన సాయం అందిస్తానని చెప్పారు. కొంత నగదు సాయం చేసి పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు. ఊహించని పరిణామానికి వారు ఆనందంతో తబ్బి ఉబ్బిబ్బైపోయారు. పిల్లలను వీధి బాలలుగా మిగలకుండా స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. గతంలోనూ సోమిరెడ్డి తోటపల్లి గూడూరు మండలంలో గిరిజనులు ఎక్కువగా ఉన్న మల్లికార్జునపురం గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేశారు. దగ్గరుండి గిరిజన పిల్లల తలలకు క్రాప్లు చేయించి దుస్తులు, విద్యా సామాగ్రి అందజేసి బడికి పంపేలా చర్యలు తీసుకున్నారు.
నాకేం లేదు సార్, మాకు మమ్మల్ని బతుకులంటే ఎవరు లేరు. రోడ్డు మీద ఉంటున్నాం, మాకు ఇల్లు కూడా లేదు. పోయినసారి కూడా ఇచ్చారు సార్, అట్లే కొనిపిస్తాము. పోయినసారి కూడా మన అల్లిపురం పోతే ఇస్తారు కదా ఇల్లు, ఆడ ఆంజనేయ సాయిబాబా గుడి కాడ పోతున్నారు సార్. ఈరోజు పోలా బాగా అమ్మాయి లేదు సార్, అమ్మ పోతున్నారు సార్. సరే పాపకి ఈ పనులు వచ్చిందని చెప్పి పంపిట్లా, అందరూ అవతాలు చేస్తారని చెప్పేసి పంపిట్లా.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది.
కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.